అమ్మమ్మ చేసే మరమరాల ముద్దల తయారీ మీకు ఎంతమందికి తెలుసు? మరమరాల ముద్దలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు? మరమరాలు తేలిగ్గా ఈజీగా అరిగే పదార్థం, ఎవరైనా తినవచ్చు, అన్ని వయసుల వారు తినవచ్చు. మరమరాల ముద్దలు తయారు చేయడానికి బెల్లం బెల్లం ఒక కప్పుడు బెల్లం తీసుకుని దానిలో నాలుగు కప్పుల మరమరాల వరకు పోసుకోవచ్చు. కొంచెం నీళ్లు వేసి బాగా మరగనిచ్చి తీగ పాకం అంటే కొంచెం గట్టిగా వచ్చేదాకా చూసుకుని ఆ పాకం ముదరంగానే కొంచెం నీళ్ళల్లో వేసుకుని చూసుకుంటే ఆ పాకం వచ్చిందో లేదో మనకి కంటెన్సీ తెలుస్తుంది. ఆ పాకం రాగానే మరమరాలను ఆ పాకంలో వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. వెంటనే వేడి చల్లారక ముందే చేతికి కొంచెం నూ నూనె కానీ నెయ్యి కానీ రాసుకుని మరమరాల ముద్దలు ఒత్తుకోవాలి. ఈజీగా తేలిగ్గా తయారయ్యే మరమరాల ముద్దలు తయారీ ఎంతమందికి ఇష్టం ఉండదు? మరమరాల ముద్దలు చాలా తేలిగ్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. Please subscribe.